గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, ఈరోజు మేము ఒక చోట సంవత్సరీకం ఉంది అంటే మేము వెళ్ళాము. భజన ఉందంటే ఇక్కడ పొన్నాల సాయిబాబా అని ఉంటాడు, వాళ్ళ కుమారుడు మల్లేషు వాళ్ళ కార్లో మాకు తీసుకువెళ్ళటం జరిగింది. అక్కడ ఎక్కడంటే ఇది చేగుంట దగ్గర శంకరంపేట అని, చిన్న శంకరంపేట అని అక్కడ మండలం శంకర మండలం అని ఉంటుంది. అక్కడ వెళ్ళటం జరిగింది. చేగుంట నుండి ఒక 6 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ శంకరంపేట రాకముందుకే లెఫ్ట్ సైడ్లో ఒక కొండలాకుంటుంది, ఒక రాళ్ళతోటి ఉంటుంది. అక్కడ వాళ్ళు నవనాథులు అక్కడ వీళ్ళు భూమ్నాథ్ మహారాజ్ అని అక్కడ గొప్ప తపస్సు చేసి అక్కడ ఆశ్రమం నిర్ణయించుకొని ఉన్నారు. దాని తర్వాత వీడియో అవన్నీ నేను మర్చిపోయిన అవి తీయడం అనేది. అక్కడ పద్మనాభ టెంపుల్ కూడా అక్కడ ఉంది. అది పురాతనమైనటువంటిది, చాలా పెద్ద పెద్ద బండలతోటి సొరికెల్లాగా ఉంటుంది. తర్వాత ఈ భూమ్నాథ్ మహారాజ్ అని అక్కడ తీసుకొచ్చి పెట్టారు. అక్కడ చాలా తపస్సు చేసి అక్కడ చాలా బోధించటం జరిగింది. అది అలక్ నిరంజన్ అని ఒక గోరఖ్నాథ్ ఒక పరంపర పంతు నుండి వచ్చింది, నవనాథ్ పంతు నుండి. అది చక్కటి మార్గమై ఉంది వాళ్ళది పరంపరగా. భూమనాథ్ కూడా చాలామంది వందల మంది శిష్యులైనారు. ఆ భూమనాథ్ తర్వాత మళ్ళీ రొంజ యాదగిరి అని ఆయన కూడా గురువు పరంపరలో అలా కొనసాగుతూ ఆయన కూడా వందల మంది శిష్యులు చాలా చోట్ల ఉన్నారు. ఇక్కడ సిద్దిపేటలో కానీ, పొన్నాల, అక్కడ నర్మేట చాలా చోట్ల వ్యాపించి ఉన్నారు. వాళ్ళు రొంజ వాళ్ళు వర్క్ చేస్తూ కూడా వాళ్ళు అలా ముందుకు వెళ్తూ ఉంటారు. తర్వాత ఆయన కూడా ఇప్పుడు పరంపది భూమనాథ్ కూడా పరంపది చెందటం జరిగింది. ఈ భూమనాథ్ యొక్క కుమారుడు జ్ఞానేశ్వర్ గౌడ్ గారు ఇప్పుడు ఆయన పీఠాధిపతిగా ఉన్నారు. వాళ్ళు దేఖ్భాల్ అన్నీ చూస్తున్నారు. ఈరోజు వచ్చేసి ఏంటంటే, ఈరోజు 7వ తారీఖు పున్నమి రోజు ఉంది కదా. 7వ తారీఖు పున్నము అక్టోబర్ 2025 సంవత్సరం కాబట్టి ఇది ఈరోజు ఆయనది పరంపది చెందినటువంటి రోజు ఈ సంవత్సరం చేస్తారు. తర్వాత డిసెంబర్లో ఎప్పుడో సంవత్సరికం చేసేది చేస్తారంట. మమ్మల్ని పోతే పిలిచారు.
చాలా గొప్పగా వాళ్ళు కూడా నన్ను చూసి గౌరవించారు. కొంచెం భజన చేశారు. తర్వాత సత్సంగం జరిగింది. సత్సంగంలో కూడా నాకు మాట్లాడు స్వామీజీ అంటే మేము మాట్లాడటం జరిగింది. దాని తర్వాత చాలా వాళ్ళు నా మాటలు విని చాలా గౌరవించటం జరిగింది. అందులో మనకు కొంచెం సన్మానం కూడా చేయటం జరిగింది. అక్కడ పాట ఒకటి పాడారు, చాలా చక్కగా ఉంటుంది. ఆ పాట నేను ఒకటి వీడియో రికార్డ్ చేశాను. ఆ పాటలో కూడా అన్నీ వాళ్ళు జనాభా ఎంతమంది భక్తాదులు ఉన్నారు, వాళ్ళ పరంపర ఏంది, ఫోటోలు ఏంది అందులో ఉండే ఆ పాట కూడా చక్కగా చటచక్రాల గురించి పాట ఉంటుంది. అది చాలా చక్కగా ఉంటుంది కాబట్టి అది రికార్డ్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అది చేయటం జరిగింది. అది మీరు విని దాన్ని కొంచెం చాలా చక్కగా ఆ పాడినటువంటి వాళ్ళు అమర్నాథ్ అని రొంజ యాదగిరి యొక్క పుత్రుడు. ఆయన అన్నీ నేర్చుకొని ఉన్నాడు. రొంజ గురించి కథలు కూడా చెప్తారు. దాని తర్వాత ఆయన యజ్ఞాలు యాగాలు కూడా చేస్తాడు. అన్ని పాటలు బ్రహ్మంగారి అన్ని సమస్తము ఏవైతే రామాయణం భారతం ఉందో అన్నీ నేర్చుకొని చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు. వాళ్ళ అన్నదమ్ములు కూడా వాళ్ళు ఇదే పనిగా ఉంటారు కాబట్టి ఆ పాట కూడా చక్కగా పాడారు. ఆ పాట మీరు విని ఆనందిస్తారని అది రికార్డ్ చేసినాను. విని ఆనందిస్తారనే ఒక భావంతో అది రికార్డ్ చేయటం జరిగింది. వినండి భక్తులారా.
అతిక్రియ షడ్డాత్మూత్ర జపముచే సప్త చక్రముల సంగతి వినరండి. సద్గురు నమ్మండి, సప్త చక్రముల సంగతి వినరండి. స్వాధిష్టానము గుహ్యస్థానమండి. బ్రహ్మాది దేవత స్వాధిష్టానము గుహ్యస్థానమండి. బ్రహ్మాది దేవత స్వాధిష్టానము గుహ్యస్థానమండి. ముఖమున షడ్దల పవమయమాల కాయను బీజము త్రికోణాకృతి
కాయను బీజము త్రికోణాకృతి
విద్యుత్కాంతి వీణారవము జ్ఞాన షడ్దాద్వైత జపముచే సప్త చక్రముల సంగతి వినరండి.
సద్గురు నమ్మండి.
మణిపూరకము నాభిస్థానమండి. మహదేవత విష్ణువు మణిపూరకము
నాభిస్థానమండి. హరి దేవత విష్ణు మణిపూరకము నాభిస్థానమండి.
దత్త అనతట సాధన పప్ప మాయను బీజము షట్కోణాకృతి
మాయను బీజము షట్కోణాకృతి
వేణు నాదము శ్యామల వర్ణము
వేణునాదము శ్యామలవర్ణము
ఇచ్ఛాశక్తాల్వైల జపము చే
సప్త చక్రముల సంగతి వినరండి. సద్గురు నమ్మండి.
అనహత చక్రము హృదయ స్థానమండి. అది దేవత రుద్రుడు అనహత చక్రము హృదయ స్థానమండి.
స్థానమండి. అది దేవతరోజుడు అనాథ ప్రాణము హృదయ స్థానమండి.
పన్నుగ కట్ట గగ్గ ఇన్నగిరి
కన్నుగ కంట
కచ్చాజై కట్టాయనియో యోషియను బీజము భక్తుపకారము పర్ణము నీలము కాంతి కుంభకము దినగ శంకునాదాది శక్తి యాన్వైల జపము చే సప్త చక్రముల
సంగతి వినరండి. సద్గురు నమ్మండి.
విశుద్ధ చక్రము కంఠస్థానమండి. సదశివుడది దేవత విశుద్ధ చక్రము కంఠస్థానమండి. పాతిగా ఆయి ఈ ఊ
I E U
రు లు ఏ I O ఔ.
రు రు లు ఏ I O ఔ.
పార్వహ బీజము ధూమ్రవర్ణమై విషమెగనాథము పరాశక్తి 1000 జపము చే
సప్త చక్రముల సంగతి వినరండి. సద్గురు నమ్మండి.
ఆగ్నేయ చక్రము చిత్తస్థానమండి. ఆత్మాధిదేవత ఆగ్నేయ చక్రము చిత్తస్థానమండి.
ఆదిదేవత ఆగ్నేయ చక్రము చిత్తస్థానమండి.
పాదుక హంసం దయదళములచే కాగన బీజము సర్వవర్ణమై గంగ యమున సంస్థాన లోకమున రఘుమణి కాంతొక 1000 జపము చే సప్త చక్రముల
సంగతి వినరండి.
సద్గురు నమ్ముండి సప్త చక్రముల సహస్ర చక్రము బ్రహ్మరంధ్రమండి. సద్గురుడది దేవత సహస్ర చక్రము బ్రహ్మరంధ్రమండి.
సద్గురు అధిదేవత సహస్ర చక్రము బ్రహ్మరంధ్రమండి.
సహస్రదళములు రంబీజముచే
సహస్రదళములు
సహస్ర కమలము చిత్రవర్ణమై
సహస్రదళములు చిత్రవర్ణమై
కంకరనాదము జగము వెల్లడై
జగము వెల్లడై
వెయ్యి ప్రణవములు హంస నడుమగను సప్త చక్రముల
సంగతి వినరండి.
గురుడు తెలిపెము నాద స్వాములండి. పరహంస ప్రభావము గురుడు తెలిపెము నాద స్వాములండి.
పరహంస స్వభావము గురుడు తెలిపెము
పరహంస ప్రభావము గురుడు తెలిపెము నాద స్వాములండి.
పరహంస స్వభావము గురుడు తెలిపెము నాద స్వాములండి.
మురజుచు తారక మరుగులు ఇవి అని
తారక మరుగులు
జరుగు హంసలను విరదిగగనుమని
జరుగు హంసలను విరివిగనుమని
ధరవర రుంజా యాదగిరి దివిని ధరవర రుంజా యాదగిరి దివిని కరువు తీరగను కాంతి సుఖించిన సప్త చక్రముల
సంగతి వినరండి.
సప్త చక్రముల పైన చేరుకొని సద్గురుమూర్తిని కలియండి. సప్త చక్రముల పైన చేరుకొని సద్గురుమూర్తిని కలియండి. మన సద్గురుమూర్తిని కలియండి. మన సద్గురుమూర్తిని కలియండి.
సద్గురుమూర్తిని కలియండి.
సప్త చక్రముల పైన చేరుకొని
సంగతి
మన సప్త చక్రముల పైన చేరుకొని సద్గురుమూర్తిని కలియండి.
ఆ సద్గురుమూర్తిని కలియండి.
మన సద్గురుమూర్తిని కలియండి.
ఆ సద్గురుమూర్తిని కలియండి. అలక్ నిరంజన్, అలక్ నిరంజన్, అలక్ నిరంజన్, అలక్ నిరంజన్, అలక్ నిరంజన్.